ఏంటి సార్ ఇది?
గేమ్.
నాకు అర్థమైంది. రైటర్స్ వచ్చే లోపల కాలక్షేపం కోసం గేమ్ ఆడదాం అంటారు. నాకు ఓకే. బెట్ ఎంత? రూల్స్ ఏంటి?
ఇది డబ్బుతో ఆడే గేమ్ కాదు, ధైర్యంతో ఆడే గేమ్. సినిమా తీయాలంటే కథ కావాలి, కథ కావాలంటే ఈ గేమ్ ఆడాలి.
అబ్బా, అంతా కన్ఫ్యూజన్గా ఉంది సార్, కొంచెం క్లారిటీగా చెప్పండి.
మన రైటర్లు ఎవరో కాదు, ఆత్మలు.
ఆత్మలా?
అవును, ఆత్మలే మా రైటర్స్.
ఏంటి షాక్ తిన్నావా? నీకే ఇక్కడ ఇలా ఉంటే మాకు అక్కడ ఎలా ఉందో తెలుసా? తడిచిపోయింది.
మనం ఈ ఆత్మల బోర్డు మీద గేమ్ స్టార్ట్ చేసి ఒక్కొక్క ఆత్మని పిలుస్తాం. ఆ వచ్చే ఆత్మలు తమ కథ చెప్తాయి. ఆ కథలే మనం సినిమా తీస్తాం.
ఏంటి ఆత్మలు పిలుస్తారా?
అవి వాడి కథలు చెప్తాయా?
అవి మనం సినిమా తీస్తామా?
నాకేదో భయంగా ఉంది డార్లింగ్.
ఈయనకి అర్ర సినిమాలు తీసి తీసి ఉన్న మైండ్ పోయినట్టుంది.
ఇలా క్లోజ్ అయిపోయింది ఏంట్రా? అబ్బా వచ్చేసింది.
ఊరికే కంగారు పడకు. 24 గంటల్లో నా భార్య నా పిల్లల్ని చంపేస్తాను.
దొరికిపోయాను. చూసాడేంటి?
నేను చెప్పేది విను. ఈ ఒక్కరోజు ఆగు. ఈరోజు మా మ్యారేజ్ డే. ఈ రోజుతో నా భార్య బిడ్డలు కూడా వదిలించుకుంటున్నాను. కేకులో విషం పెట్టి. నీకా భయం అక్కర్లేదు. ఈరోజు మా ఇంట్లో ఒక దొంగ పడ్డాడు. నా భార్య బిడ్డలకు విషం పెట్టి చంపి ఇంట్లో ఉన్నదంతా దోచుకెళ్ళాడని చెప్పి మొత్తం వాడి అకౌంట్లో తోసేస్తాను. అర్థమైందిగా? ఇంకో గంటలో నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. Okay, bye.
పారిపోరా పారిపోరా.
ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇద్దరం కలిసే వెళ్దాం అనుకున్నాం కదా. ఈరోజు మా పెళ్లి రోజు కూడా కలిసి వచ్చింది. కాసేపు ఆగితే మా పిల్లల్ని ఆయన్ని పాలల్లో విషం కలిపి చంపేస్తాను. మనకి ఏ అడ్డు లేకుండా పోతుంది. ఎవరన్నా అడిగితే ఏముంది, ఓ దొంగోడొచ్చాడు, ఏదో విషం కలిపి తినిపించి భర్తని పిల్లల్ని చంపేశాడు అని చెప్తా. అంతే, సింపుల్. నువ్వు ప్రతిదానికి భయపడతావెందుకు?
నా మీద స్కెచ్ చేశారంటే నీ అమ్మ కొంచెం.
ఎవరిది?
అమ్మాయి ఇది వచ్చేసి.
ఎవరిది? పిల్ల.
ఏంట్రా చంటిగా ఇలా దొరికిపోయావు? నీ వంద దొంగతనం ఇంత డేంజర్ ఉంది ఏంట్రా? భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకోవడం ఏంట్రా? అనవసరంగా పిల్లల్ని వాళ్ళు చావడం ఏంటి, నన్ను ఇరికియడం ఏంటి? ఇక్కడి నుంచి ఎలాగైనా ఎస్కేప్ అవ్వాల్సింది. ఎస్కేప్ కాకపోతే ఇరిగిచ్చేస్తారు మనల్ని. పేపరా? ఇది నా ఫోటో ఉంది. ఇది మ్యాటర్ రాసిందే. దొంగతనం చేయటానికి వచ్చి దెయ్యాల చేతిలో చనిపోయిన దొంగ. ఇది నా పేరు రాసింది. ఇది ఎప్పటి డేట్ ఇది? కాలిపోయింది. అంటే ఇది నా ఫ్యూచరా? ఏంటి మ్యాటర్ క్లారిటీగా లేదు. నేను చనిపోయానా? వాళ్ళు చనిపోయారా? ఏంట్రా ఏమర్థం కావట్లేదు చంటిగా. అంటే ఇప్పుడు వాళ్ళు నేను ఒకసారి చూసుకుంటే అయిపోద్ది కదరా. అది ఎలా కాదు కానీ గెలుకుందాం. అబ్బా, పెయిన్ వస్తుందంటే బతికే ఉన్నట్టు. అది దీనిలో రికార్డ్ చేసామనుకో మొత్తం మ్యాటర్ చాలా క్లారిటీగా అర్థమైపోతుంది. హాయ్. అబ్బో. హాయ్. అమ్మయ్య, నేను బతికి ఉన్నాను. ఫస్ట్ ఏంట్రా?
వాళ్ళు వాళ్ళు చంపేసుకొని మొత్తం నా మీద తోసేస్తారు ఇప్పుడు. అమ్మని, ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవడం? ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తప్పించుకోవాల్సిందే.